లేవండి, అన్ని ఫోటోలు తీసి అప్లోడ్ చేసేస్తే వాళ్ళ
లేదు.
మనది ఈస్ట్ గోదావరిలో ఉంది కదా.
మన ఇక్కడ కొవ్వూరులో ఎవరన్నా ఉన్నారా ఒకసారి చూడండి. ఇక్కడ వరకు మనం స్టేట్ రెస్పాన్సిబిలిటీ కింద సెక్యూర్ చేసుకుని అవేర్నెస్ డిస్ట్రిబ్యూషన్ చేయమన్నారు. ఆ డైరెక్షన్స్ ప్రకారం ఇవాళ మన కొవ్వూరు బార్ అసోసియేషన్ వాళ్ళు 5 హెల్మెట్స్ స్పాన్సర్ చేశారు. వారి అందరికీ మా యూనిట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇవి ఇప్పుడు ఎవరికైతే అవసరం ఉందో నీడీ పర్సన్స్ని పిలిచామో వాళ్ళకి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా కూడా ఈ హెల్మెట్ రోడ్ సేఫ్టీ గురించి ఇంకా కొంత అవేర్నెస్ పెంచడానికి ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ కూడాను ఎంవీఐతో వాళ్ళతోనూ మన బార్ అసోసియేషన్ వాళ్ళతో ఎన్జిఓస్ సహకారంతో ఎంఎల్ఎస్ఏ కొవ్వూరు ద్వారా చేయడానికి మేము కూడా ఆర్గనైజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. పబ్లిక్ కూడా ఈ విషయాన్ని మన సేఫ్టీ ముఖ్యం అనేది గుర్తుంచుకోవాలి. రోడ్డు ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు, టూ వీలర్ డ్రైవ్ చేసినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించడం అనేటటువంటిది ఎంత అవసరం. ఎందుకంటే maximum road accidents head injury వల్లనే డెత్స్ కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి అవి అవాయిడ్ చేయడానికి మనకున్న ఒకే ఒక ఆప్షన్ హెల్మెట్ ధరించడము. కాబట్టి దాన్ని ఫాలో అయ్యి మనం జాగ్రత్తగా ఉందాము, సేఫ్గా ఉందాము. తద్వారా మన ఫ్యామిలీస్ కూడాను చక్కగా సంతోషంగా సేఫ్గా ఉండడానికి మనం ఇండైరెక్ట్గా కారణం అవుతారని చెప్పేసి ఈ విషయాన్ని అందరూ పబ్లిక్ కూడా గమనిస్తారని ఈ ప్రోగ్రాం ద్వారా తెలియజేసుకుంటున్నాను.